అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి వైదొలిగిన ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ డెమోక్రటిక్ అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమల్ హ్యారిస్తో ఆయనకు మద్దతు తెలిపారు. తనను నామినేట్ చేసిన బైడెన్కు కృతజ్ఞతలు తెలిపిన ఆమె ఇది తనకు దక్కిన గౌరవంగా భావిస్తానని చెప్పారు. డొనాల్డ్ ట్రంప్ అతడి ప్రాజెక్ట్ 2025 ఎజెండాను ఓడించడానికి దేశాన్ని ఏకం చేయడమే తమ లక్ష్యమని చెప్పారు. కమలా హ్యారిస్ కు జో బైడెన్ మద్దతు ప్రకటించడంతో దాదాపు ఆమె అభ్యర్థిత్వం ఖరారైనట్లు కనిపిస్తుంది. అయితే కాలిఫోర్నియాలో governor Gavin Newsom, Illinois governor JB Pritzker రేసులో ఉన్నారు. ఆగస్టు 19 నుంచి 22 వరకు చికాగోలో జరిగే డెమోక్రటిక్ పార్టీ సమావేశంలో అభ్యర్థిని ఖరారు చేయనున్నారు. ప్రతినిధులంతా తమ అభ్యర్థిని ఎన్నుకుంటారు. మరోవైపు మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ కూడా హ్యారిస్ కు మద్దతు తెలిపారు. కమలా హ్యారిస్ ను నామినేటెడ్ చేయడాన్ని మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ సతీమణి, విదేశాంగ మాజీ కార్యదర్శి హిల్లరీ క్లింటన్ స్వాగతించారు. అలాగే బైడెన్ ను తప్పుకోవాలని డిమాండ్ చేసిన డెమోక్రటిక్ ప్రతినిధులు కూడా ముందు నుంచి కమలాకే జై కొడుతున్నారు. దీంతో డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో ఆమె గెలుపు. ఇటు డెమోక్రటిక్ నామినీగా బైడెన్ వైదొలగడంపై ట్రంప్ స్పందించారు. కమలా హ్యారిస్ అధ్యక్ష అభ్యర్థి అయితే తాను మరింత సులభంగా ఓడిస్తానని ధీమా వ్యక్తం చేశారు. దేశ చరిత్రలో అత్యంత చెత్త అధ్యక్షుడు బైడెన్ అని రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ వ్యాఖ్యానించారు. అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి జో బైడెన్ తగిన వ్యక్తి కాదని, ఆ హోదాలో పనిచేసే అర్హత ఆయనకు ఏనాడు లేదని విమర్శలు గుప్పించారు. ప్రజాసేవకు బైడెన్ పనికిరాడు అంటూ ఘాటు విమర్శలు చేశారు. బైడెన్ హయాంలో మాతో పాటు అమెరికా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మేము అధికారంలోకి వచ్చాక బైడెన్ చేసిన డ్యామేజ్ ని పూర్తి స్థాయిలో నివారిస్తామని చెప్పారు. కమలా హ్యారిస్ పై ట్రంప్ కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాడు. బైడెన్ కంటే కూడా ఆమె మరింత తక్కువ సామర్థ్యం ఉన్న వ్యక్తి అని విమర్శించారు. ఆమెకు అప్పగించినటువంటి సరిహద్దు సమస్యకు ఏమాత్రం పరిష్కారం చూపలేకపోయారని ఆరోపించారు. అధ్యక్ష ఎన్నికలకు నవంబర్ వరకు సమయం ఉండగా బైడెన్ పోటీ నుంచి వైదొలగడంతో ఇప్పటి నుంచి అమెరికా ఎన్నికలు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇటీవల జరిగిన గన్ షాట్తో ట్రంప్ కు అమెరికా వ్యాప్తంగా భారీ మద్దతు పెరగ్గా ఇప్పుడు బరిలోకి కమల దిగడంతో ఆమె ఏ మేరకు ట్రంప్ కు పోటీ ఇస్తుందనడంలో ప్రపంచమంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తుంది.